కేటీఆర్ గారు స్పీకర్ సార్ మీరు విశేషమైన అనుభవం కలిగిన సీనియర్ మెంబర్ సార్ మీరు గతంలో చాలా ఉన్నతమైన పదవులు కూడా చేస్తున్నారు మేము సిన్సియర్గా మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం సార్ దయచేసి రికార్డులు తిప్పియండి ఎన్నిసార్లు ఇంటరప్షన్లు అయినాయి ఎన్నిసార్లు మంత్రులు అంత అంత ఎక్సైట్ అయ్యి మాట్లాడితేట్లా సార్ మంత్రులు సార్ ద సెన్స్ ఆఫ్ డెమోక్రసీ దయచేసి కొత్త సభ్యులు కాంగ్రెస్ నుంచి యాభై మూడు మంది ఉన్నారు ద సెన్స్ ఆఫ్ డెమోక్రసీ ద బ్యూటీ ఆఫ్ డిస్కషన్ ఇన్ అసెంబ్లీ సర్ డిస్కషన్ డిబేట్ డిసెంట్ సార్ అపోజిషన్ అనేది మాకు వి విల్ హ్యావ్ అవర్ సే ద గవర్నమెంట్ విల్ హావ్ ఇట్స్ వే దట్ ఇస్ దట్ ఇస్ ద సెన్స్ ఆఫ్ దయచేసి నేను వారిని వారిని మిమ్మల్ని కూడా కోరేసి సార్ మంత్రులకి సంయమనం ఉండాలి రిస్ట్రైంట్ ఉండాల్సింది ట్రెజరీ బెంచెస్ కి అపోజిషన్ సహజంగానే మేము ప్రభుత్వం చేయని పనులు ఇస్తానని చెప్పిన మాటలు హామీలు కాని హామీలు మేము దయచేసి దయచేసి ప్రకాష్ గారు స్పీకర్ గారి ఒకటే రిక్వెస్ట్ మంత్రులకి మంత్రులకి మీరు దయచేసి చెప్పండి ఇప్పుడు మేము కూడా ప్రొవోక్ చేయాలనుకుంటే మేము కూడా మాట్లాడచ్చు సార్ మేము కూడా చెప్పొచ్చు థర్టీ పర్సెంట్ కమిషన్ అని వాళ్ళ ఎమ్మెల్యేలు అంటున్నారు ట్వంటీ పర్సెంట్ కమిషన్ అని సెక్రటరీలో ధర్నాలు అయిపోయి కూర్చోండి సార్ ఎస్సెన్స్ ఆఫ్ ద డెమోక్రసీ చాలా సంతోషం కేటీఆర్ గారు లేచి చాలా గౌరవంగా మాట్లాడతాడని నేను ఊహించాను ఓ సభ్యతగా మాట్లాడుతాడు ఆశించాను లేచి ఏం మాట్లాడుతున్నారు అధ్యక్ష ఎసెన్స్ ఆఫ్ ద డెమోక్రసీలో డిస్కషన్ ఉండాలా డిబేట్ ఉండాలన్నారు సంతోషం డిస్కషన్ డిబేటు వాస్తవంగా ఉండాలా లేచి మాట్లాడిన ప్రతి మాత అబద్ధంగా మాట్లాడాలా వాట్ అవర్ యూ డూయింగ్ యు ఆర్ నాట్ మిస్ గైడింగ్ ది హౌస్ నాట్ ఓన్లీ ది హౌస్ ది ఎంట స్టేట్ యు అర్ మిస్ గైడింగ్ వారు ఏమన్నారండి అబహస్తం పేరు మీద అడ్డగోలుగా అడ్వర్టైజ్మెంట్స్ ఇచ్చామని చెప్తా ఉన్నాను సివిల్ సర్వీస్ స్టూడెంట్స్ కోసం మన రాష్ట్రం నుంచి పోతున్నటువంటి విద్యార్థులకి పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన విద్యార్థులకి ఇంక్లూడింగ్ ఈడబ్ల్యూస్ స్టూడెంట్స్ కూడా ఎవరైనా ఈ రాష్ట్రం నుంచి భారతదేశంలో నడుపుతున్నటువంటి యూపీఎస్సీ ఎగ్జామ్ కోసం డబ్బులు లేకుండా ఇబ్బంది పడతా ఉంటే వాళ్ళే ప్రోత్సహిద్దామని చెప్పి మేము ప్రిలిమినరీ పాస్ అయినటువంటి వాళ్ళందరికీ ప్రతి అభ్యర్థి ఎవరు అప్లై చేసుకుంటే వాళ్ళందరూ లక్ష రూపాయలు ఇద్దామని చెప్పాం మెయిన్స్ కంప్లీట్ చేసి ఇంటర్వ్యూకి పోతా ఉంటే ఢిల్లీకి పోయి ఆడు ఉండటానికి కోచింగ్ తీసుకోవడానికి ఎంతో కొంత సాయం చేస్తే కొద్దిగా ఎక్కువ మంది ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యి మన రాష్ట్ర విద్యార్థులు వస్తే రాష్ట్రానికి గౌరవం కొంత మర్యాద కొంత భవిష్యత్తులో వాళ్ళు ఎక్కడున్నా కానీ రాష్ట్ర ప్రయోజనాల కోసం ఉపయోగపడతారని వాళ్ళకు లక్ష రూపాయలు ఇద్దామని చెప్పాం ఇది మంచి పథకం కదా అధ్యక్ష ఇస్ దర్ ఎనిథింగ్ రాంగ్ ఇన్ దిస్ ఇన్ ద ఇంట్రెస్ట్ ఆఫ్ ద స్టేటే కదా చేసింది చేసిన దానికి మీరు నాలుగు కోట్లు చేశారు నలభై కోట్లు అడ్వర్టైజ్మెంట్ చేసుకున్నారు నేను అడుగుతా ఉన్నాను పల్ల రాజేశ్వర రెడ్డి గారిని అడ్వర్టైజ్మెంట్ మీరు చూసారా ఇచ్చామను ఇది ఈజ్ ఇట్ నాట్ అ బ్లాంకెట్ స్టేట్మెంట్ ఆఫ్ మిస్ గైడింగ్ ద హౌస్ కాన్ డూ లైక్ దిట్స్ అధ్యక్ష వాళ్ళు లేచి ఇంకో వాళ్ళు వేసి మాట్లాడుతూ ఉన్నారు కేటీఆర్ గారు ఏమండి థర్టీ పర్సెంట్ పర్సెంటేజ్ తీసుకుంటున్నారు కమిషన్ తీసుకున్నారు అనమాట ఎవరండి నలభై వేల కోట్ల రూపాయలు కూడా పనులు చేపించి బిల్లులు ఇవ్వకుండా ఈ రాష్ట్రం మీద లక్ష కోట్ల పోగడి అప్పులు చేసి మీరు పోతే వాళ్ళందరూ బిల్లులు రాక నాలా బాధపడుతూ రాష్ట్రం కోసం అడుగురిగి ఇడు విరిగి సెకండరీ చూసుకు తిరిగి నాలా బాధపడుతున్నారు మీ పాపం వల్ల ఈరోజు రాష్ట్రంలో లక్ష కోట్ల పనులు వేసినటువంటి వాళ్ళ బిల్లు లాక ఏడుస్తున్నారు ఎంతో కొంత మేము బాగు చేసి కొద్ది కొద్దిగా సర్జ చేసి ముందు పోతా ఉంటే అడ్డవోలుగా మీరు ఈ మాట మాట్లాడటం ఇది వాస్తవమా రైట్ నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నాను కేటీఆర్ ని ఐ హెన్ ఛాలెంజ్ కేటీఆర్ నా యూ హ్యావ్ టు ప్రూవ్ దట్ వాట్ ద స్టేట్మెంట్ వాట్ యూ మేడ్ అదర్వైజ్ యూ హ్యావ్ టు సేవ్ అపోజిట్ టు దిస్ హౌస్ యూ హ్యావ్ టు మేక్ ఎ స్టేట్మెంట్ అధ్యక్ష నేను అడుగుతా ఇది మీరు ప్రూవ్ చేయకపోతే ఈ సభకి క్షమాపణ చెప్పాలి ఈ రాష్ట్ర ప్రజలకు కూడా క్షమాపణ చెప్పాలి ఈ రకంగా మైక్ దొరికింది కదా అని అడ్డగోలుగా ప్రభుత్వం మీద బ్లాంకెట్ గా ఈ రకమైన స్టేట్మెంట్ ఇస్తే ఇట్ ఇస్ నాట్ కరెక్ట్ అధ్యక్ష గౌరవ సభ్యుడు వీరి మీద తిరిగి సమాధానం చెప్పాలి క్షమాపణ కూడా చెప్పాలి దయచేసి ప్లీజ్ ప్లీజ్ ఇప్పుడు కేటీఆర్ గారు ఏదైతే థర్టీ పర్సెంట్ అని అనుచిత వ్యాఖ్య చేసినో దాన్ని రికార్డుకి వెళ్ళి డిలీట్ చేయడం జరుగుతుంది ప్లీజ్ రెడ్డి గారు మల్లె రెడ్డి గారు మల్లె రెడ్డి గారు అధ్యక్ష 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 బాధ్యత డిపిటీ సీఎం గారు సభ్యులందరూ సహకరించాలి డిపిటీ సీఎం

మేము ఒక బాధ్యతతో రాజకీయాల్లోకి వచ్చాం అడ్డగోలుగా మీలాగా రాష్ట్రం మేము పడి తగ్గించి దోపిడీ చేసుకోవడానికి రాలేదు మేము ఒక బాధ్యతతో ప్రజలకు సేవ చేయాలని మేలు చేయాలని ఒక నమ్మకంతో మాలా రాష్ట్రము అణగారిన వర్గాలు బాధితులు తాయితులు ఇబ్బందులు ఉన్నటువంటి మధ్యతరగతి కుటుంబాలు బాధపడకూడదు వాళ్ళ కోసమైనా చేయాలనేటువంటి ఉన్నతమైనటువంటి ఆలోచనతో రాజకీయాలకు వచ్చినటువంటి వాళ్ళు వెళ్తూ ఉన్నారు మీలాగా అడ్డగోలు పనులు చేసి ఈ రాష్ట్రాన్ని దోపిడి చేసి సర్వనాశనం చేసి ఏమి లక్షల కోట్ల రూపాయలు ఇది ఏమైనా పారవేసిపోయే విధంగా మేము రాలేదు అధ్యక్ష మాట్లాడే ముందు ఒక బాధ్యత ఉన్నారు ఒక నిబద్ధత ఉండాలి గౌరవ సభ్యులు మాట్లాడేటప్పుడు ఒక స్టేట్మెంట్ చేసేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మనం మాట్లాడేది కరెక్టా కాదా ఇది మనం ఏం చేస్తున్నాడు నిబద్ధతో మాట్లాడాలి ఇద్దరు ఎవరు ఏది ఏమి పడితే అది మాట్లాడితే తెలుస్తుంది అనుకుంటున్నారా లేచిన దగ్గర నువ్వు చూస్తున్నాం అధ్యక్ష ప్రతి స్టేట్మెంట్ ఇస్ నాట్ కరెక్ట్ అధ్యక్ష ఈ టు సే అపాలజీ ఈ టు సే అపాలజీ అధ్యక్ష దయచేసి ప్లీజ్ సభ్యులందరూ కూర్చోవాలి ప్లీజ్ దయచేసి దయచేసి ప్లీజ్ అందరు చేయాల్సిన కూర్చో అందరు కూర్చోవాలి ప్లీజ్ కూర్చోవాలి ప్లీజ్ ప్లీజ్ కూర్చోవాలి గుర్చండి ప్లీజ్ గుర్చండి గుర్చండి ప్లీజ్ గుర్చాలి దయచేసి నేను సభ్యులందరిని ఒక రిక్వెస్ట్ చేస్తున్నా కెటిఆర్ గారు ప్లీజ్ కూర్చోండి గుర్చండి హరీశ రావు గారు ప్లీజ్ హరీశ రావు గారు ప్లీజ్ నేను గుర్చండి సార్ నేను గుర్చండి సార్ ఈ వాళ్ళం కూర్చోబెడుతున్నా ఫస్ట్ వాళ్ళం కూర్చోబెట్టిన తర్వాత నేను కూర్చోమంటున్నాను నేను hinale ఇప్పుడు నిమిష ప్లీజ్ శ్రీహరి గారు శ్రీహరి గారు ప్లీజ్ శ్రీహరి గారు కూర్చోండి దయచేసి కేటీఆర్ గారు మీరు ఒక వ్యాఖ్య చేసూ అదే నన్ను చెప్పని అండి మీరు నన్ను చెప్పని అండి మీరు కాదు మీరు కేటీఆర్ గారు సీనియర్ ఎల్ఏ మినిస్టర్గా కూడా చేశారు మీరు ఏదైతే మాట మాట్లాడిందో అది అన్పార్లమెంటరీగా మన శాసనసభలో మాట్లాడాల్సిన విషయం కాదు ప్లీజ్ హరీష్ దయచేసి నన్ను మాట్లాడియండి ఇప్పుడు ఇప్పుడు నన్ను మాట్లాడిస్తున్నా లేదా ప్లీజ్ ఒక నిమిషం నేను చెప్తాను దయచేసి కేటీఆర్ గారు